హలో నమస్తే అండి, welcome back. నిన్న మనము ఆ, లక్ష్మీపతి బ్రాండ్లో వర్క్ చీరలన్నీ కూడా లైవ్ చేశానండి. చాలామంది అవైలబుల్ కలర్స్ అడుగుతున్నారు. సో ఉండు ఒక నిమిషం ఆగు, వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓపెన్ చేయలేను ఇంకా, ఆల్రెడీ మొత్తం లైవ్లో చూపించినవే. ఓపెన్ చేసి కావాలి అనుకున్న వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను లైవ్ లింక్ పంపిస్తాను, మీరు ఆ లింక్లో చూసుకోండి. సాటిన్ క్లాత్ వస్తుంది, స్వరోస్కి స్టోన్ వస్తుందండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. ప్రతిదీ కూడా మీకు లక్ష్మీపతిలోనే వస్తుందన్నమాట క్లాత్. ఇది షిఫాన్ వస్తుందండి, కడ్డీ షిఫాను. ఇది కూడా పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి అన్ని శారీకి పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయి. డీటెయిలింగ్గా కావాలంటే మాత్రం మీరు లైవ్లోకి వెళ్ళి చూడండి, నేను లైవ్ లింక్ పెడతాను. ఇది చూడండి, శారీ ఎంత స్కాలప్ వచ్చింది, ఎంత హెవీగా ఉందో. ప్యూర్ జిమ్మిచూలో ఎంబ్రాయిడరీ వర్క్, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఇది చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది బ్లౌజ్ కూడా, సూపర్ క్లాత్, దాంతోపాటుగా వర్క్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ అంతా ఇలా వర్క్ వచ్చేసింది. మీరు శారీ పిక్ పెట్టండి కావాలనుకుంటే కనుక. ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుందండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది సింపుల్ అండి, సింపుల్గా ఉంది షిఫాను. ఇది కూడా ఇదిగోండి ఎంబ్రాయిడరీ వస్తుంది, ఇది కూడా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఇలాగేసే చెప్తా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు, ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ఇదంతా వర్క్ వచ్చేస్తుంది, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది కూడా ఆర్గంజా అండి, కట్ వర్క్ స్టైలు, పన్నెండు తొంభై తొమ్మిది. మీకు శారీ చూస్తే ఐడియా వచ్చేస్తుంది. ఇంకా పళ్ళులు బ్లౌజులు మనం చూపించలేము, ఆల్రెడీ మొత్తం నేను లైవ్లో చూపించి. ఇది పన్నెండు వందలు పడుతుందండి. అవైలబుల్ కలర్స్ ఇందులో పెట్టేస్తున్నాను చూసుకోండి. ఇది కూడా మొత్తం వర్క్ వచ్చేసింది, ట్వెల్వ్ నైంటీ నైన్ పడుతుంది, ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా ఆర్గంజా ఆర్గంజా టిష్యూ లాగా వస్తుంది క్లాత్. ఇవి లాగేసే చెప్తా. ఇది ప్యూర్ చినాన్ వచ్చేసింది చూడండి క్లాత్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది. త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తాను, త్రిబుల్ నైన్ ఓన్లీ ప్రైస్. ఇది కూడా అండి హెవీ వచ్చింది క్లాత్ మాత్రం హెవీగా ఉంది, మొత్తం పైతనీ స్టైల్ బార్డర్, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తా. ఇది కూడా హెవీ అండి, కాస్ట్లీ. ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుంది. శారీ అంతా కూడా ఇలాగ వస్తుందండి, పైన కింద వర్క్ వర్క్ వచ్చేసి. దీనికి ఏంటంటే బ్లౌ వదులు ఓపెన్ చేయరా, దీనికి బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇస్తారు, కాస్ట్లీ ఇది. ఇదిగోండి ఎల్లోకి గ్రీన్ కలరు మొత్తం వర్క్ వచ్చేస్తుంది. Fifteen ninety nine. అన్నీ కూడా లక్ష్మీపతి బ్రాండ్లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు ఉండేటటువంటి చీరలు మనకి లాట్లో మిక్స్లో వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. మిస్టేక్లు డ్యామేజ్లు అయితే ఏమీ తగలవండి. Fifteen ninety nine. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, డబల్ కలర్ కాంబినేషను, ఇలా డబల్ కలర్ వస్తుంది, లైట్ డార్క్తో వస్తుంది అనమాట. షిఫాన్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్, పన్నెండు తొంభై తొమ్మిది. లక్ష్మీపతి బ్రాండ్ అండి, లేసులు లక్ష్మీపతి బ్రాండ్, లోగో కూడా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందంటే, నేను లైవ్లో కనపడలేదు కానీ ఈ సెల్ఫ్ వీవింగ్ అనేది, జకాట్ వీవింగ్ అనేది, టిష్యూ శారీ మొత్తం ఇలా లేస్ వస్తుందండి. ఎంత బాగుందంటే హెవీ పీస్ అండి, డిజైనర్ హెవీ పీస్ అసలు చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇంకోండి, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది. శారీ వచ్చేసరికి మొత్తం ఇదిగోండి సెల్ఫ్ అంతా వీవింగ్ వచ్చేస్తుంది. ఎక్సలెంట్ ఉందండి చీర, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా మనకి ఆ, కొద్దిగా సాటిన్ లాగా వస్తుంది క్లాత్ వచ్చేసరికి. పది తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తాను, పది తొంభై తొమ్మిది. ఇది కూడా చూడండి, ఆర్గంజా వస్తుంది. పైన కింద హెవీ వర్క్ అండి. ఇదిగోండి, పైన వైపు కూడా ఇలా హెవీ వర్క్ వస్తుంది, కింద ఇలా హెవీ వర్క్, కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, హెవీ వర్క్. ఓపెన్ చేయరా? బ్లౌజ్ హెవీగా ఉంది, బ్లౌజ్ హెవీగా వచ్చేస్తుందండి. పదిహేడు తొంభై తొమ్మిది, పద్దెనిమిది వందలు పడుతుంది చీర. ప్యూర్ లక్ష్మీపతి బ్రాండ్ చూపించరా? బ్లౌజ్ చూడండి, వర్క్ ఎంత హెవీగా ఉందో. లక్ష్మీపతి బ్రాండ్, ప్రతి చీరకి లోగో వస్తుందండి లక్ష్మీపతి బ్రాండ్. సో చూడండి, బ్లౌజ్ ఎంత హెవీగా వచ్చిందంటే ప్యూర్ ఆర్గంజా వస్తుంది, కిందంతా వర్క్. సెవెంటీన్ నైంటీ నైన్ పడుతుందండి. షోల్డర్ దగ్గర నుంచి పైన కూడా వర్క్. ఇదిగోండి, పైన షోల్డర్ దగ్గర నుంచి పైన కూడా వర్క్ వచ్చేస్తుంది. Seventeen ninety nine. ఇవన్నీ నిన్న లైవ్లో చూపించాను. అందరూ ఊరికి అడుగుతున్నారండి. టైం పాస్ మెసేజ్లు చెయ్యొద్దు దయచేసి. వాట్సాప్లో పెట్టు. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లోకి రండి, వెంటనే పేమెంట్ చేసేసేయండి. నెక్స్ట్ ఇది కూడా అండి, బ్లౌజ్ కూడా రా సిల్క్ బ్లౌజ్ ఇచ్చేసి వర్క్ ఇచ్చారు. బ్లౌజ్లో చినాన్ వచ్చిందండి. నార్మల్ చినాన్ చీరే మనం పదిహేను వందలు అమ్ముతాం. హెవీ వర్క్ వచ్చింది చూడండి, ప్లెయిన్ సీక్వెన్స్ వచ్చేసింది. పన్నెండు తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది. వచ్చేసాడు బాబు. ఇది కూడా చూడండి, ఆర్గంజా వచ్చేస్తుంది. పన్నెండు వందలకి ఇచ్చేస్తాను. కట్ వర్క్ వచ్చేస్తుంది, ఈ ఫ్లవర్ మ్యాటీ వర్క్ పన్నెండు వందలకి ఇచ్చేస్తాను. ఇది త్రిబుల్ నైన్ అండి, ఇది త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తాను. Different designer work saris. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది. అది పెట్టానులే, పెట్టానులే. అది ఒకటి, ఆ రెడ్ దివ్వు, ఈ రెడ్, ఆ రెడ్ ఇవ్వు. త్రిబుల్ నైన్ పడుతుందండి. ఇది చూడండి, georgette, heavy georgette sequence work వచ్చేసింది. ఆ, ఇవి ఇచ్చే, ఆ రెండు ఇచ్చే. సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. పన్నెండు వందలకి ఇచ్చేస్తాను. ఇది కూడా చూడండి, థర్టీన్ నైంటీ నైన్ పడుతుంది. మంచి గ్రీన్ కలరు, థర్టీన్ నైంటీ. నిన్నే కాబట్టి పెట్టింది, ఇది పెట్టాంలేరా. సీక్వెన్స్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, హెవీ, అసలు హెవీ సీక్వెన్స్ వచ్చేసింది. Twelve ninety nine. Last piece cocktail party wear sari అండి, జార్జెట్లో వస్తుంది. థర్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Thank you so much.